నమస్తే అండి. ఇక్కడ మంచం మీద బీరకాయ మొక్క పడి మొలిచింది కదా చిన్న కుండీలో, అదనేది ఇలా చూడండి కనిపిస్తున్నాయి కదా బీరకాయలు. పెరిగిపోతుంది మొక్క కూడా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూడండి, అటు సైడ్ కూడా ఉన్నాయి. మళ్ళా మా కెమెరామ్యాన్ ఇక్కడ తీసుకుపోతే కుదరదు. నేను కెమెరామ్యాన్ని ఆన్లైన్లో బుక్ చేశానండి, మీరు చూస్తారా? మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఒక షార్ట్ పెట్టాను, ఆన్లైన్లో బుక్ చేసిన కెమెరామ్యాన్ షార్ట్ బుక్ పెట్టాను చూడండి. ఇప్పుడు మనం దీనికి ఒక పందిరి అనేది క్రియేట్ చేద్దాము. ఎలా అనేది నేను వీడియోలో చూపిస్తాను. ఈ పందిరి వేసిన తర్వాత చూసి రాని వాళ్ళు నేర్చుకోండి, వచ్చిన వాళ్ళు మాత్రం ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తాము. ఇది మన కంపోస్ట్. కంపోస్ట్ ఇలానే చెయ్యాలని ఏం లేదండి, ఎన్నో రకాల విధానం ఉంది కంపోస్ట్ చేయడము. ప్రతి ఒక్క దాంట్లోనూ కంపోస్ట్ అవుతుంది. దీనికి హోల్స్ వేసి పెట్టచ్చు, లేదా హోల్స్ వేయకోకుండా పెట్టచ్చు, మన ఇష్టం. కంపోస్ట్ విధానము ఇదే అని ఏం లేదు, మన ఇష్టం, మనకు ఇష్టం వచ్చినట్లు ఎక్స్పెరిమెంట్ అండి, చేస్తూ ఉండాలి. ఏది మనకు కరెక్ట్ అనిపిస్తే ఇంకా దానికి ఫాలో అవ్వడమే. ఇవన్నీ తీసి పెట్టుకున్నాక మనకు సాయంత్రం అయిపోతుందో ఏమో. కానీ మీకు చూపించాలి, ఈ మంచానికి మనం పందిరి వేయడము మీకు చూపించాలి అని దాదాపు ఈ పిందెలు పడక ముందు నుంచి అనుకుంటున్నాను. ఒక షార్ట్ పెట్టాను, ఒకటే కాయ వచ్చింది, చాలా బిగ్ సైజ్ వచ్చింది. కావాలంటే ఆ షార్ట్ చూడండి, అప్పుడు ఇంత లేదు మొక్క చిన్నది. ఇప్పుడు మనం దీనికి అంతా తీసి వేయాలి వేయాలి అనుకోవడంలో వారం 10 రోజులు అయింది. కూడా మాట్లాడితే టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి నేను డైరెక్ట్ పనిలో దిగుతాను. మీరు ఏం చేయాలి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు వచ్చేసి Munni garden and vlogs అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏం లేదండి, ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది చూడండి, పూత వస్తుంది. కానీ ఇది రావడం లేదండి, ఖరాబ్ అయిపోయింది. ఇది పోయిన సంవత్సరం మొక్క. నేను దానికి తీయలేక ఉంచలేక అది కాస్తూ కాయలేక అలా పడిగాపులు పడుతున్నాం ఇద్దరం కూడా. ఇందులో కొంచెం ఓపికగా చేసే పని ఉంది, చేస్తాను. నేను మాట్లాడుతుంటే పని జరగదు కాబట్టి నేను కొద్దిసేపు మాట్లాడుకోకుండా పని చేస్తాను.
ఇది మొత్తం కంపోస్ట్ అండి, వేసి పెట్టాను. ఇది కావాలంటే మనం వీడియో లాస్ట్లో కింద వేసి చూపిస్తాను, ఎందుకంటే సాయంత్రం అవుతుంది మరి పందిరి అయిపోతే. ఒకవేళ ఈరోజు అవ్వలేదు అనుకోండి పందిరి వేసేది, ఎంత పని అయితే అంతవరకు చేసి మిగతాది మళ్ళీ రేపు అయిపోయిందనుకో అదృష్టమే. ఇది పెద్ద కుండి, కానీ ఇందులో ఇంత మొక్కే వచ్చింది, అది మాత్రం రాదు. దాని దగ్గరికి మనం వెళ్దాము. చూడండి చిన్నది, ఇది తీస్తే వేర్లు ఇందులోకి వెళ్ళాయి, అవి మొక్క దెబ్బతింటుంది. కాబట్టి ఇందులో టమోటా మొక్క వచ్చింది, ఇది ఇలాగే ఉంచేద్దాము, మిగతా అవన్నీ తీసేద్దాము. ఇదైతే చెప్పాను కదా పెరుగులో వేసుకోవచ్చు అని. ఇవి మాత్రం తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇవి తర్వాత హార్వెస్ట్ చేసి పెరుగులో వేస్తాను. కానీ ఇక్కడ చాలా మందికి తెలుసండి, మరి బుడంకాయలు పెరుగులో వేసేది కానీ చూపించాలా మేడం అని ఎక్కడంటారని అదొక ఇబ్బంది. కానీ ఒకరికి తెలిస్తేనా ఒకరు తెలుసుకుంటే మంచిదే కదా. కానీ నాకు కామెంట్ల కంటే ఫోన్లు ఎక్కువ వస్తాయి, అక్క ఇవి కానీ చూపించాలక్క మనకు తెలియదు అని అంటారు. కాబట్టి కొంచెం డిలే చేస్తున్నాను నా క్లాస్ని. చూద్దాం. ఇప్పుడు ఈ వీడియో చూసి మీరు కామెంట్లు ఎవరన్నా మాకు తెలియదు చూపించండి అంటే చూపిస్తాను, అప్పుడు పెరుగులో వేసి చూపిస్తాను. అంటే ఇప్పుడు మామూలుగా వీడియో అయితే తీస్తాను, ఎవరన్నా కామెంట్లు అడిగినప్పుడు అప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది కరెక్ట్.
ఇందులో ఉన్నవన్నీ కావాలంటే పర్వాలేదు, అంటే ఇప్పుడు తీస్తే మనకు క్లారిటీగా పందిరి వేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా కాకుండా వేయొచ్చు. ఇంకొక సపోర్ట్ ఉంటే బాగుండు. ఎవరి పని వాళ్ళకు బిజీ, అందుకు మనకి వాళ్ళలో ఉంటుంది, వాళ్ళకి రావాలి. ఎందుకు లేదు? నా పని నాకు తప్పదు. ఇదంతా పడేయండి, కంపోస్ట్లో వేస్తాను. ప్రస్తుతానికి పక్కన పెట్టుకోండి. ఇంకా ఒకటి కొనుక్కొచ్చుకొని పెట్టుకోండి. ఇలా కడ్డీ ఒకటి తెచ్చుకోండి. ఈ కట్ట ఒకటి హైట్ వేయాలి. చూడండి, పెద్దగా హైట్ వేయాలి. అదే మనం కట్ట దానికి జాయిన్ చేస్తే కొద్దిగా హైట్ వస్తుంది. చూడండి, ఈ కట్ట అనేది ఇది వచ్చేసి మరి అంతవరకు అలా మనకు హైట్ వస్తుంది. హైట్ ఎంత చేస్తున్నాను అనేది మీకు వీడియో మొత్తం అయిపోయిన వరకు అర్థమవుతుంది. మధ్యలో మాట్లాడకూడదు అనుకుంటా, కానీ మీకు ఏదో ఒక పాయింట్ చెప్పాలి కదా, కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఎన్ని రోజులైందో పందిరి వెయ్యాలి వెయ్యాలి అని. కాయలు అయితే గుత్తులు గుత్తులు వస్తున్నాయి. కింద పాకుతుంది కాబట్టి అవి సొట్టలు సొట్టలు ఉన్నాయి. అదే కొంచెము కాయ వేలాడుతుంది కదా, అదైతే స్టడీగా చక్కగా ఉంది, బాగుంది. ఇది ఫిట్నెస్ కోసము రెండు కడ్డీలు రెండు వేస్తున్నాను. చూద్దాం, ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇలాగా ఒత్తిడి పందిరి వేయచ్చు, కానీ నాకైతే ఇలా పందిరి నుంచి కాయలు కిందకు వేలాడతాయి కదా. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అప్పుడు నాకు అవి హార్వెస్ట్ చేయడం అంటే భలే ఇష్టం. వర్టికల్ పందిరి కూడా వేశాను, కానీ పందిరికి అవకాశం ఉన్న చోట పందిరి వేస్తున్నాను, అవకాశం లేని చోట వర్టికల్ పందిరి వేశాను. కానీ అది కట్టడం మీకు చూపించలేదు. అది మరీ వీడియో అయిపోయినాక అది చూపిస్తాను. అదే ఆల్మోస్ట్ కట్టేశాను, ఎందుకంటే అక్కడ గోడ వరకు ఫ్లెక్సీ బోర్డు ఉంటుంది కదా, అది తీసుకట్టి కట్టాను. దానికి మరి ఒక పాత చీర తీసుకొచ్చి ఆ చీరను చింపి దానికి కట్టాను. మరి తాళ్ళు కొనుక్క రావాలి, దానికి ఎందుకు వేస్ట్, ఎలాగో పాత చీరలు పక్క ఉన్నాయి కాబట్టి దాంతో కట్టాను. ఆ వర్టికల్ పందిరి అక్కడ పందిరి వేసేకి అవకాశం లేని చోట వర్టికల్ పందిరి వేశాను. నాకు ఇక్కడ అవకాశం ఉంది, ఐడియా ఉంది, అవకాశం కంటే ఐడియా వచ్చింది, ఇక్కడ ఎందుకు పందిరి వేయకూడదు, వేయచ్చు అని. కాబట్టి ఇక్కడ పందిరి వేస్తున్నాను.
చూసారు కదా, పైనది ఇలా అయింది. ఇక్కడ ఇది కింద పక్క ఈ సర్కర్లు అనేటివి ఉంటాయి కదా, ఇవి తీసేయాలండి. తీసేస్తే మనకు ఒక కింద పక్క కాకుండా పైన వస్తుంది, బలంగా వస్తుంది. చూద్దాం, దగ్గరగా చూద్దాం, దగ్గరగా చూద్దాం రండి.
చూశారు కదా, ఇది ఫైనల్. చూడండి, కింద ఉంటే, ఇక్కడ కింద పక్క ఉంటే ఒక్క బీరకాయ కనిపించకుండా ఉండేది. కాబట్టి మనం ఇలా పందిరిలా వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఫైనల్లీ ఎన్ని బీరకాయలు ఉన్నాయో ఇక్కడ. ఇదైతే రేపు హార్వెస్ట్ చేయొచ్చు. చూడండి, ఇదైతే కింద గ్రో బ్యాగ్ ఇక్కడ మంచానికి ఆనుకొని ఉన్నందువల్ల ఇది ఇలా వంకరగా వచ్చింది. కానీ ఇది బాగా ఇలా ఉండాలండి, బీరకాయలు బాగుంటాయి. కానీ ఇలా ఉన్నా తినచ్చు చెప్తున్నాను, కానీ చూసేకి ఇలా బాగుంటాయి. ఇక్కడ చూడండి పిందెలు ఇవన్నీ. మరి ఇప్పుడు పిందెలు కాబట్టి నాకు ఇలా ఇష్టం. అందుకు దీనికి ఎలా చేయాలి ఎలా చేయాలి అనడంలోనే కాయలు విపరీతంగా పెరిగిపోయాయి. ఒకసారి హార్వెస్ట్ చేశాను కదా, ఒకే కాయ షార్ట్ పెట్టాను, ఫుల్ వీడియో ఉన్నాయి. వీటితో పాటు కొన్ని హార్వెస్ట్ చేశాను, అది ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ ఇక్కడ కింద పక్క ఉంటాయి కదా, అవి తీసేస్తే మనకు ఇంకా పైన అనేది బలంగా అల్లుకుంటుంది. ఇక్కడ ఇవి ఎక్కువ పెట్టాను కదా, ఇవి వచ్చేసి అల్లుకోవడానికండి. మొక్క ఈ పందిరి ఒకటి దీనికి సరిపోదు కదా, మనము కొంచెం పెద్ద గ్రో బ్యాగు, మంచం ఎంత ఉందో అంత గ్రో బ్యాగ్ అండి ఇది. కాబట్టి ఇక్కడ చిన్న కుండీలో ముందు నీడకు పెట్టి వేశాను, కానీ ఇది ఇలా నీళ్ళతో నాటుకుపోయింది. ఇప్పుడు దీనికి మనం ఇన్ని కాయలు మనం హార్వెస్ట్ చేయాలి అంటే బలం సరిపోదు కదా. ఇక్కడ అనేది చుట్టూరు ఇలా తీసేసి మట్టి, ఎరువు, కంపోస్టు, లేదంటే ఇప్పుడు చలికాలం కదా కిచెన్ వేస్ట్ దూరంగా డైరెక్ట్ వేసినా కానీ దానికి బలం బాగా సరిపోతుంది. ఇది పడి మొలిచిన టమోటా, చెర్రీ టమోటా అండి. అది కానీ అలా ఉంచేస్తాను, ఎందుకంటే పెద్ద గ్రో బ్యాగ్ కాబట్టి మనకు ఇల్లు దండిగా వస్తుంది. అలాగే ఇక్కడ బీన్స్ కొమ్మ మొక్క ఉంది కదా, ఈ బీన్స్ మొక్క కూడా నేను దీనిపైకి అల్లించడానికి ట్రై చేస్తాను. లేదంటే ఇక్కడే ఇక్కడ నుంచి మీకు అర్థమవుతుందో లేదో వీడియోలో, మరి పందిరి వేసేటప్పుడు ఒకవేళ వేసినాక చూపిస్తానండి. ఇక్కడ ఈ కట్టెలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఈ కట్టెకు, అలాగే ఇక్కడ ఈ రైలింగ్ ఉంది కదా, ఈ రైలింగ్కు ఇలా సపోర్ట్ రానిస్తాను. ఇదంటే లైట్ వేశారు, ఈ లైట్ ఎలా ఫిట్టింగ్ చేశారో షార్ట్ వీడియో ఉంది ఒకటి చూడండి. అలాగే ఇక్కడ నుంచి ఈ పైప్ ఎలా రైలింగ్ కట్టామో అలా నేను ఇంకా ఇక్కడ కట్టెలు ఉన్నాయి కదా, ఈ కట్టెలతో ఇక్కడ కట్టేసి దానికి మరి ఇవనేసి జాయింట్ చేసేస్తాను. జాయింట్ చేసిన తర్వాత ఈ బీన్స్ దానిపైకి అల్లిస్తానండి. ప్రస్తుతానికైతే ఇలా ఒక చెట్టు కొమ్మ తెచ్చి దీనికి అల్లిస్తున్నాను. ముందైతే ఈల్డ్ రాలేదండి, ఒకటి రెండు వచ్చాయి. ఇప్పుడు మనం ఇవంతా గలీజ్ అంతా గడ్డి అంతా పీకేసి ఇప్పుడు దీనికి ఎరువు ఇచ్చామనుకోండి, ఇంకా ఇక్కడ ఉంది, ఇది కూడా తీసేసి మనకు ఎరువు ఇస్తే ఇప్పుడు దీనికి ఈల్డ్ అనేది బాగా వస్తుంది. కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ ఉంటామండి. ఎప్పుడు హార్వెస్టే చూపిస్తే మీకు బోర్ కొడుతుంది కదా, మాకైతే బోర్ కొట్టదండి హార్వెస్ట్. ఎందుకంటే హార్వెస్ట్ చేస్తుంటే ఆ ఆనందమే వేరు, మీకు మాటల్లో చెప్పలేము. కానీ చూసేదానికి మీకు బోర్ కొడుతుందేమో. ఇలా డిఫరెంట్గా ఒక ఎలాగో నేను ఇలా పందిరి వెయ్యాలి కదా, మీకు చూపిస్తే కూడా సరిపోతుందని ఇలా చూపించాను. అసలు చూడడానికి నాకైతే ఎంత సంతోషంగా ఉందో, ఇంత కష్టపడినందుకు ఇలా చూసేసరికి ఆ కష్టం అంతా మర్చిపోయాను, చాలా ఆనందంగా ఉంది. ఇలా బీన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి చూడండి. బీన్స్ కూడా లాంగ్, ఈ రెడ్ లాంగ్ బీన్స్ నేను టేస్ట్ చేశానండి. మన బీన్స్ కంటే ఈ రెడ్ లాంగ్ బీన్స్ నాకు టేస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. నా ఒపీనియన్ నేను చెప్పుకుంటున్నాను, వేరే వారికైతే నాకు తెలియదు. మన బీన్స్ ఓకే, మన బీన్స్ పిల్లప్పటి నుంచి తింటూనే ఉన్నాను. కానీ రెడ్ లాంగ్ బీన్స్ నేను తినబట్టి 3 సంవత్సరాలు అయింది. ఇవి ఎక్కువ రావండి, ఓన్లీ మనం ఫ్రై చేసుకుంటే ఇవి బాగుంటాయి. కానీ మనము నూనెలో వేయించేసరికి రెడ్ కాస్త గ్రీన్ అవుతాయి అనుకోండి, అంత గ్రీన్ లేకుండా కొంచెం రెడ్డిష్లో గ్రీన్లో వస్తాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నా దగ్గర సీడ్స్ ఉన్నాయండో, మీకు చెప్పి చెప్పి నాకు చాలా అవుతుంది. అడ్రస్ పెట్టండి, సీడ్స్ పంపిస్తాను. సీడ్స్ ఇవ్వండి అని అడుగుతారు, కానీ అడ్రస్ పెట్టరు. At least phone number address ఏదో ఒకటి ఇస్తే. రెడ్ లాంగ్ బీన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. వీటి సీడ్స్ అయితే 10 ఉంటే 10 వేశాను. నాకు వచ్చేసి ఇక్కడ తోట దగ్గర 2 విత్తనాలు వేసాను, ఇక్కడ వేశాను. ఇక్కడ ఒక మొక్క, ఇదో ఇందులో ఒక మొక్క ఉంది చూడండి. ఇంత పెద్ద డబ్బాలో కూడా ఇది రాలేదు, ఎందుకంటే ఇది అక్కడ గ్రో బ్యాగ్ లో నాటుకోలేదు కదా. ఇది ఇంత మొక్క ఉంది, కానీ ఇది కూడా ఇటువైపు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కదా, ఇటువైపు నాటి చూద్దాము. మరి ఇంకొక బీరకాయ, ఇంకొక మొక్క ఉంది అటు సైడు, అది ఇక్కడ నాటుతాను. ఈ మూడు మూలలకు ఉంటాయి. ఇక్కడ రెడ్ లాంగ్ బీన్స్ 4 మూలలకు 4 ఉంటాయి. మధ్యలో మనం ఏమన్నా టమోటా కానీ మిర్చి కానీ, ఎందుకంటే దీనికి నీడ వస్తుంది. నీడ వస్తే దీనికి పెద్దగా క్రాప్ వస్తుందో లేదో చూడాలి. లేదంటే ఎండాకాలం మాత్రం దీనికి షేడ్ వేసేసి ఇక్కడ ఆకుకూరలు పెంచుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి, భలే వస్తాయి. ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చుతుంది. అలాగే రానివారు ఇలా కూడా వేసుకోవచ్చని నేర్చుకుంటారు. వచ్చిన వాళ్ళు మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్. ఆగండి ఆగండి, ఇక్కడ నిలువు పందిరి వేశాను, చూపిస్తానని చెప్పాను కదా, అది మర్చిపోయి బాయ్ చెప్పాను. ఇక్కడ చూడండి, ఇలా ఈ ఫ్రేము తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాను. ఎందుకంటే ముందు ఇది ఇక్కడ ఈ వైర్ది ఇక్కడ నిలువు పందిరిలా ఉండింది, కానీ నేను ఇక్కడ మొక్కలు టమోటా పచ్చిమిర్చి నాటుదామని ఇది తీసి ఇక్కడ కాకరకాయ ఉంటే చూడండి ఇలా కట్టాను. కానీ ఇప్పుడు మనకు ఇక్కడ చిక్కుడుకాయ వేరే పల్లెకు వెళ్ళింటి పనిపడి అక్కడ వాళ్ళు చిక్కుడుకాయ విత్తనాలు ఉంటే అడిగాను, ఈ చిక్కుడుకాయ విత్తనాలు నాకు ఇస్తారా అండి అంటే, వేసుకోండి అమ్మా, నేల మీద వేస్తే ఒక్కొక్క మొక్కకు 20 కేజీలు వస్తాయి అని చెప్పారు. సరే నేను తోట ఉంది కదా అక్కడ వేసి చూస్తాను, ఇక్కడ వేస్తానని అవి ఇంకా నేను వేయకముందే వేరే వాళ్ళు దారిలో అడిగారు చూసి, వాళ్ళకు నాకు 4 కాయలు ఇచ్చారు వాళ్ళు, ఎండిపోయినటివి. 4లో 2 వాళ్ళకి ఇచ్చాను, 2 నేను తెచ్చుకున్నాను. ఇక్కడ ఒక కాయకి 3 విత్తనాలు వస్తే ఇక్కడ 2 వేసానండి. ఈ రెండిట్లో ఇది పెరుగుతుంది, ఇది వేరు, ఈ చిక్కుడుకాయ వేరు, ఇది పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు దీనికి పందిరి అవసరం కదా, ఎలా చేయాలి అనేసి ఇది నిలువు పందిరి అంటే ఒక చీర తీసుకొని ఇలా ఇక్కడ అంత అంటే మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ నిలబెట్టడానికి ఏమీ లేకోకుంటే చూడండి, ఈ వంగ మొక్క కింద ఈ డబ్బా మీద నిలబెట్టాను. అక్కడ వచ్చేసి పైన కట్టి మీద నిలబెట్టాను. అక్కడ కింద పక్క ఏం సపోర్ట్ లేదు, కానీ పైన నిలబెట్టాను. దీనికి ఇంకొంచెము సపోర్ట్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బకెట్ మీద ఇక్కడ ఏమీ సపోర్ట్ లేదు. ఎలా అని ఆలోచన చేయకోకుండా ఫస్ట్ నాకు ఈ మొక్క పాకుతుంది, దీనికి ఏదో ఒకటి చేయాలని ఇలా చేశాను. ఇది ఇంతకు ముందే చేశాను, కానీ ఇక్కడ నేను దూరడానికే చాలా కష్టంగా ఉంది. చూడండి, అంత అడ్డమడ్డం. ఇవన్నీ నాకు చీరకు ఓనికి ఇవన్నీ పట్టుకొని ఇబ్బందిగా ఇక్కడ ఇరకటం ఉంది, కానీ దీనికి ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ చూడండి, కాకరకాయ భలే ఉంది కదా. ఇలా ఏదో నా ఆనందం మీతో పంచుకోవాలని అంతవరకే. సరే, ఇలా చేసుకున్నాను. ఇలాంటి పనులు కూడా మీకు అప్పుడప్పుడు చూపిస్తుంటే గార్డెనింగ్ ఎలా చేస్తున్నారు అనేది అర్థమవుతుందని మా ప్రయత్నము. అలాగేనండి, ఇప్పుడు బాయ్ అండి.